శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. రాబోతున్నటువంటి గురు మౌడ్యమి దాని యొక్క ప్రభావం సింహరాశి వారి మీద ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. సింహరాశి వారి మీద రాబోతున్నటువంటి ఇక గురు మౌడ్యమి అంటే సూర్యుడు గురువుతో కలవటం వల్ల దాని యొక్క ప్రభావం అనేది ఎలా ఉంటుంది అంటే, గురువు తన యొక్క బలాన్ని కోల్పోవటం వల్ల అది ఎటువంటి ప్రభావాన్ని రాబోతున్నటువంటి నెల రోజుల పాటు సింహరాశి వారి మీద చూపిస్తుంది అనేది చూద్దాం. సింహరాశి వారి మీద మనం గమనించినట్లయితే సింహరాశి వారికి రాబోతున్నటువంటి గురు మౌడ్యమి కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వబోతుంది. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వచ్చేటప్పటికి నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. ఉద్యోగ అవకాశాలు అనేది ఈ రోజుల్లో అవసరం మరియు అదేవిధంగా మార్పు చేర్పులు అనేది చాలా అనివార్యంగా మీరు భావించగలుగుతారు. ఏదో విధంగా మార్పు జరిగితేనే ఉద్యోగపరంగా జీతం అనేది పెరుగుతుంది, తద్వారా జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతాను అనేటువంటి ఒక ఆలోచనలకు రాగలుగుతారు. రాజకీయంగా ఎదగడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకి కొన్ని కొన్ని అడ్డంకులు ఎదురైనప్పటికీ కూడా రాజకీయ ప్రాబల్యం మటుకు అదేవిధంగా ఉంటుంది. రాజకీయ ప్రాబల్యం అనేది ఎక్కువగా ఉండటం వల్ల దాని యొక్క ప్రభావం అనేది మీకు అన్ని విధాలుగా ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా ఉన్నతాధికారుల యొక్క మెప్పు పొందగలుగుతారు. మీరు చేస్తున్నటువంటి పనికి, మీ యొక్క కష్టానికి, మీ యొక్క సృజనాత్మకతకి, మీకు చేసే పని విధానానికి మీరు ఒక మంచి కీర్తిని పొందగలుగుతారు, ఒక మంచి అప్రిషియేషన్ పొందగలుగుతారు. నేను చేస్తున్నటువంటి పనికి సరైనటువంటి గుర్తింపు రాదు అనేటువంటి ఒక ఆలోచనలో ఉన్నటువంటి మీకు ఒకరి మెప్పు ఆనందాన్ని ఇవ్వగలుగుతుంది. రాజకీయంగా ఎదగడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకి కొంతమంది అడ్డుపడుతున్నప్పటికీ కూడా ఇలాంటి ఒక మెప్పులు మానసికమైనటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతాయి. అదేవిధంగా విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఉన్నతాధికారులతో పాటు ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకోగలుగుతారు. ఆ యొక్క సత్సంబంధాలు జీవితంలో ఉపయోగపడతాయి అని చెప్పి నమ్ముతారు. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు రాజకీయంగా ఎదగడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఒక సానుకూలమైనటువంటి ఫలితాలు గురించి ఎదురు చూడటం మొదలు పెడతారు. అదే ఈ రాశిలో ఉండేటువంటి వారు రాబోతున్నటువంటి ఈ యొక్క రవిగ్రహ సంచారం ఎప్పుడైతే గురు మౌడ్యమి స్టార్ట్ అవుతుందో, ప్రెజర్ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా కార్యాలయాల్లో ఆ యొక్క ప్రెజర్ని తట్టుకొని ఆ యొక్క ప్రెజర్ టైంలో కూడా పనిచేయటం, అదేవిధంగా ఆ యొక్క ప్రెజర్ టైంలో కూడా మీరు పనిచేయడం ద్వారా 10 మందిలో గుర్తింపును పొందగలుగుతారు. మీరు రాసినటువంటి వ్యాసాలకి, చేసినటువంటి మంచి పనులకి సంఘంలో గుర్తింపు రావటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావించగలుగుతారు. ఇటువంటి కష్టానికి, అదేవిధంగా ఇటువంటి చేస్తున్నటువంటి పనికి గుర్తింపు పొందడం అనేది చాలా మానసికంగా మీకు బలాన్ని ఇవ్వగలుగుతుంది. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు సంతాన సంబంధితమైనటువంటి ప్రయత్నాల గురించి, ప్రయత్నాలు పిల్లలు ఎలా ఎదుగుతారు అనేటువంటి ఒక ఆలోచనలకు రాగలుగుతారు. ఎంత సహాయం చేసినప్పటికీ కూడా కొంతమందికి వారి జీవితంలో కృతజ్ఞత అనేది ఉండదు అనేటువంటి ఒక ఆలోచనలకు రాగలుగుతారు. అటువంటి కృతజ్ఞత లేనటువంటి వారందరూ మన చుట్టూనే ఉన్నారా అనేటువంటి ఆలోచనలకు రాగలుగుతారు. 24 గంటలు మీ దగ్గర నుంచి సహాయం తీసుకొని, మరియు అదేవిధంగా ఎప్పుడైనా సరే మీరు ఒక సహాయం అడిగితే ఆ సహాయం అడిగారని చెప్పి 100 మందికి 100 రకాలుగా చెప్పేటువంటి వారు ఎక్కువగా ఉండటం, అటువంటి వారికి మళ్ళీ మళ్ళీ మీరు సహాయం చేయటం, మీ ఇంట్లో వాళ్ళు వద్దని చెప్పినా సరే మీరు సహాయం చేశాను అని చెప్పేటువంటి ఒక ఆలోచనలకు రాగలుగుతారు. ఇటువంటి వారు మన చుట్టూ ఉండటం మన యొక్క దౌర్భాగ్యంగా మీరు భావిస్తారు. రాజకీయంగా కూడా వీరే మీ గురించి ఉన్నవి లేనివి మీ యొక్క కుటుంబంలోనూ అదేవిధంగా మీ వైవాహిక జీవితంలోనూ కలతలు సృష్టించేయటానికి ముందుంటారు. ఇద్దరి మధ్యలో ఉండేటువంటి వైవాహిక జీవితంలో మూడో వ్యక్తి ప్రమేయం జరగటం, ఆ యొక్క ప్రమేయం మీ జీవితంలో మీకు అనుకోని ఒక చేదు అనుభవాన్ని ఇచ్చే విధంగా, గుణపాఠాన్ని చెప్పే విధంగా తయారవ్వటం అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. అసలు ఇలాంటి వాళ్ళని మనం ఎందుకు ప్రోత్సహిస్తున్నాం అనేటువంటి ఆలోచన కలగడం అనేది ఆరంభించడం జరుగుతుంది. అనవసరమైనటువంటి అప్పుల జోలికి పోకూడదు. ముందే కట్టాల్సినటువంటి వారికి కట్టాల్సినటువంటి సమయంలో డబ్బులు కడితే చాలు అనేటువంటి ఆలోచనలకు రాగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఏదో విధంగా డబ్బు అడ్జస్ట్ చేసి కడదామనేటువంటి ఒక ఆలోచనలకు రాగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ కూడా మీ మీద మీకు ఉండేటువంటి నమ్మకమే మిమ్మల్ని జీవితంలో ముందుకు తీసుకెళ్తుంది అనేటువంటి ఒక ఆలోచనకు రాగలుగుతారు. మీకుండేటువంటి ఒక నేర్పరితనం, మీకుండేటువంటి సృజనాత్మకత జీవితంలో ముందుకు తీసుకెళ్తుందని చెప్పి పూర్తిగా నమ్మగలుగుతారు. అదేవిధంగా రాశిలో ఉండేటువంటి వారికి స్త్రీ సంతాన సంబంధితమైన వ్యవహారాల్లోనూ, స్త్రీలతో ఒక మంచి అన్యోన్యత ఏర్పరచుకోవటంలోనూ సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. డబ్బు రావటం, అదేవిధంగా డబ్బు ఖర్చు అవటం అనేది రెండు సరిసమానంగా జరుగుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీరు అనుకున్నటువంటి కొన్ని పదవులు ఏవైతే ఉన్నాయో నామినేటెడ్ పొజిషన్స్, అదేవిధంగా మీ బంధువులకి రావటం, తద్వారా వచ్చేటప్పటికీ ఏదో ఒక రాజకీయమైనటువంటి ప్రాబల్యాన్ని పొందగలుగుతాను అనేటువంటి ఒక నమ్మకాన్ని పొందగలుగుతారు. సమయానుకూలంగా నేను అనుకున్నటువంటివి అన్నీ సాధిస్తాను అనేటువంటి ఒక నమ్మకాన్ని పొందగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క కాళ్ళకి, కీళ్ళకి, మోకాళ్ళకి ఆరోగ్యపరంగా కొన్ని శారీరక బాధలు కలగటం, ఆ శారీరక బాధల నుండి ఉపశమనం పొందాలని చెప్పి ఎక్కువగా భావిస్తారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి జన్మరాశులకి కుజగ్రహ సంచారం, సప్తమంలో రాహువు, అష్టమంలో శని సంచారం జరుగుతున్నది. దాని ప్రభావరీత్యా వచ్చేటప్పటికీ ఖర్చు విషయంలోనూ, ఇరుగు పొరుగు సఖ్యత విషయంలోనూ, వయోవృద్ధుల ఆరోగ్యపరంగానూ జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వయోవృద్ధులు ముఖ్యంగా ఆరోగ్యంలో రికవరీ అనేది ఈ యొక్క గురుమూడవిలో జరుగుతున్నటువంటి రవిగ్రహ సంచార రీత్యా కొంచెం అనుకూలంగా ఉంటుంది. రికవరీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొంచెం ఆరోగ్యపరంగా ఇబ్బందులు అనేవి కొనసాగుతూనే ఉంటాయి. గతంతో పోల్చుకుంటే ఆరోగ్యంలో చాలా వరకు రికవరీ అనేది పొందగలుగుతున్నాను. అదేవిధంగా మానసికమైనటువంటి ఆనందం గురించి ఎక్కువగా పరితపిస్తూ ఉంటారు. ఈ కట్టాల్సినటువంటి డబ్బులు, అదేవిధంగా మానసికమైనటువంటి ఇబ్బందుల నుంచి ఎప్పుడు నేను బయటికి రాగలుగుతాను, కుటుంబ భారాన్ని నుంచి నాకు విముక్తి ఎప్పుడు పొందగలుగుతాను అనేటువంటి కొన్ని ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. రాశిలో ఉండేటువంటి వారు వైవాహిక జీవితం గురించి ప్రయత్నాలు అనేది ఆరంభించడం మొదలు పెడతారు. తద్వారా వచ్చినప్పటికీ ఈ యొక్క వైవాహిక జీవితంలోకి, కుటుంబంలోకి వివాహ ప్రయత్నాలు ఆరంభించాలి, చెయ్యాలి, పిల్లలకి వివాహాలు అని చెప్పి ఆరంభించడం, దానిలో ఒక అడుగు ముందుకు పడటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావించగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలని చూద్దాం. ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు జన్మరాశిలో కుజగ్రహ సంచారం అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. ముఖ్యంగా హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గాదేవిని ఆరాధించండి, వెంకటేశ్వర స్వామిని పూజించండి. వాటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి విద్యార్థులు ముఖ్యంగా వచ్చినప్పటికీ ఈ యొక్క గురుమూఢమి సమయంలో వటవృక్షం చుట్టూ ప్రదక్షిణ చేయండి, కింద వటవృక్షం కింద దీపారాధన చేయటం, అదేవిధంగా దక్షిణామూర్తి శ్లోకాన్ని జ్ఞానాన్ని ఇవ్వగలిగినటువంటి వాడు వేద దక్షిణామూర్తి. ఆ యొక్క దక్షిణామూర్తిని మనస్ఫూర్తిగా పూజించండి. ఇది మంచి యోగ్యకారకమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది.